హలో గాయ్స్, చూడండి ఇప్పుడు ఇట్లా కోతులు బాగా పంట పొలాలను అట్లా చూడండి, వెనకాల పంట పొలాలు వాటి నాశనం చేసే కోతులు పడుతున్నాం. బాగా డేంజర్ కోతులు ఇవి. చూడండి ఇప్పుడు పట్టే విధానం చూపిస్తారు చూడండి. ఆ బోన్లో కొంచెం మంచిగా పల్లికాయలు అరటి పండ్లు వేసి కొంచెం అలవాటు చేసి వాటికి ఎటువంటి హానికరం లేకుండా పడుతాం చూడండి. మనకి ఇప్పుడు అలవాటు అవుతున్నాయి బాగా. ఆ టెక్నిక్ కొంచెం మెయిన్ ఏదో రైట్ హ్యాండ్ ఏదో అని చూసుకొని కొంచెం టెక్నిక్గా చూడండి, అంతే పట్టేసాం. దాన్ని ఇట్లా కొంచెం లోపు పంపించుకోవాలి. ఎట్లా అంటే ఇప్పుడు ఆర్డర్ వైజ్గా పెద్దవన్నీ ఒక దాంట్లో, ఖర్చేవన్నీ ఒక దాంట్లో, పిల్లలన్నీ ఒక దాంట్లో, అట్లా డివైడ్ చేసుకుంటాం. వాటికి డ్యామేజ్ కాకుండా, ఎటువంటి డ్యామేజ్ కాకుండా డివైడ్ చేసుకుంటాం. చూడండి ఇప్పుడు ఫోటో పెడితే చూడండి ఒకసారి. ఇట్లా డ్యామేజ్ కాకుండా ఇట్లా సపరేట్ సపరేట్ చూసుకుంటాం, వాటికి ఎటువంటి హానికరం లేకుండా. మళ్ళీ సెకండ్ ట్రిప్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది ఇట్లా. చూడండి కొంచెం అలవాటు చేయాలి బాగా, అట్లా కోతులు ఎక్కువ మిగలకుండా అలవాటు చేస్తూ. ఇప్పుడు చూడండి ఆల్మోస్ట్ అయిపోయింది, ముందే పట్టేసాము ఆల్రెడీ. ఒక 200 కోతులు దాకా ఆల్రెడీ పట్టేసాము. లాస్ట్లో కొంచెం మిగిలిన కోతులు ఇవి. మెయిన్ ఆడవి మా కాబట్టి, ఫీమేల్ కాబట్టి దాన్ని పట్టేలా ట్రై చేస్తాము. అంటే ఇప్పుడు కొంచెం డేంజర్ కోతులు ఉంటాయి బయట, దాంతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చూడండి ఎట్లా వస్తుందో ఈ కోతి చూడండి, డేంజర్ ఇది. ఎంత మీదకి వస్తుంది చూడండి, భయపడితే భయపడుతుంది మనుషులు చూసి. ఈ ఒక్క కోతి మినిమం 40 మంది దాకా కరిసిందంట. చూడండి బాగా డేంజర్ కోతి అంట ఇది. ఎట్లా మీద వస్తుంది అట్లా, అసలు భయపడినే భయం పడదు అది.
మళ్ళీ సేమ్ యాజ్ యూజువల్, మళ్ళీ సేమ్ పల్లికాయలు వేయాలి, అరటి పండ్లు వేయాలి. మళ్ళీ లోపలికి వెళ్తాయి. మీ ఇప్పుడు లాస్ట్లో కాబట్టి ఇప్పుడు లాస్ట్ మెయిన్ పెద్ద పెద్ద పట్టేస్తాం. ఇప్పుడు ఎక్కువ ఆడేది మిగలకపోతే సంతాన ఉత్పత్తి జరగదు మనకు. ఎక్కువ మళ్ళీ కొన్ని మిగిలితే అది సంతానం ఎక్కువ అవ్వదు. చూడండి, ఇట్లా లాస్ట్లో దానికి దీనికి డివైడ్ చేసి.